హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరంతా కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చి అయితే మంగళవారం రోజు అయితే మార్నింగ్ అయితే దేవుడికి పూజ అయితే చేసేసుకున్నాను. పూజ అయితే చేసుకుని బయట వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయాక పూజ చేసుకొని ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చేసానమాట. వంటలోకి ఏమున్నాయా అని చూస్తే ఆ కాకరకాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా వాటిని అయితే ఉల్లికారం పెడదామని అయితే వాటిని కడిగేసేసి డైరెక్ట్గా స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. ఈ వీటికి ముచ్చుకలు అయితే వచ్చేస్తాయని తీస్తున్నాను, కానీ గట్టిగా ఉన్నాయి, రావట్లేదు. ఇంకా డైరెక్ట్గా అలా అయితే కడిగేసి అయితే స్టవ్ మీద పెట్టేస్తాను. వీటిలో అయితే ఒక పావు గిన్నెడైతే ఆయిల్ వేసుకొని అలాగా సిమ్లో మూత పెట్టేసి వదిలేయాలి. అసలు కాకరకాయలని కట్ చేయలేదు, ఏమీ చేయలేదు, అలానే వేసేసాను. అలా వదిలేస్తే మనకి కాయలన్నీ కూడా మగ్గిపోతాయి. బాగా మగ్గిపోయేటప్పటికైతే ఇలా వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది ఫ్రై, ఒకసారి చేసుకోండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా కాయలు అనేది చూడండి బాగా మగ్గిపోయాయి కదా, వీటిని అయితే గిన్నెలోకి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటాను. ఇంకా ఒక పక్క అయితే నేను టిఫిన్ వేసుకున్నాను అనమాట. అట్టు వేసుకున్నాను, కొంచెం పిండి ఉందని చెప్పి అట్టు వేసుకున్నాను. ఇంకా పూజ అంతా అన్నీ చేసుకున్నాకైతే లాస్ట్లోనైతే తింటున్నాను అనమాట. ఇంకా వంట చేసుకుంటే టిఫిన్ అయితే తినొచ్చు అని చెప్పి అయితే ఇంకా రైస్ కడిగేసాను. ఈ కాకరకాయలు అయితే మగ్గినవి అయితే పక్కకు తీసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. మన ఛానల్ ఇంకా కూడా సపోర్ట్ చేయండి. మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ దాకా వచ్చాను. ఇంకా దీంట్లోకి అయితే ఒక పెద్ద సైజు 2 ఉల్లిపాయలు అయితే తీసుకొని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని 2 వెల్లుల్లిపాయ రేకలు వేసుకున్నాను. ఒక కొద్దిగా అయితే ఒక పావు స్పూన్ కన్నా తక్కువ అయితే జీలకర్ర వేసుకున్నాను. వీటిని అయితే ఫైన్గా పేస్ట్ చేస్తాను. ఇంకా పేస్ట్ చేస్తే అయితే తీసుకొచ్చాను కదా. దీంట్లోనైతే బాండీ ఉంది కదా, ఫస్ట్ కాయలు తీసేసిన దాంట్లోనైతే మళ్ళీ ఒక చిన్న కప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటాను. దీని స్టవ్ వెలిగించుకున్నాను, ఒక చిన్న కప్పుడు అయితే ఆయిల్ వేసుకుంటాను. ఆయిల్ వేసుకొని దీంట్లోకి అయితే మళ్ళీ కొంచెం పసుపు అయితే వేసుకుంటాను. కొద్దిగా పసుపు వేసుకుంటే పచ్చివాసన అనేది ఉండదన్నమాట. పసుపు అయితే వేసేసుకొని ఆనియన్ పేస్ట్ అయితే మనం ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయేదాకా కూడా ఫ్రై చేసుకోవాలి ఆనియన్ పేస్ట్, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. మనం చేసే ప్రాసెస్ కూడా సేమ్ ఇందులో అయితే ఎలా చేస్తున్నానో అలానే చేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకరకాయ అంటే చాలామంది తొందరగా తినరు కానీ కాకపోతే ఇదైతే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే చేసి పెట్టండి. చేదు కాకరకాయలు కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. లోపలంతా కూడా గింజలు తీసేసి లేతకాయలు అయితే అలా వదిలేయచ్చు. చేదు కాకరకాయలు అయితే మామూలు కాయలు అయితే అంటే గింజలు ఉంటాయి కదా అవనుకోండి, లోపలంతా కూడా గింజలు స్పూన్తో లాగేసి దానికి ఒక నాటైతే పెట్టి స్పూన్తో గింజలు అయితే తీసేసి చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
వీటిని అడవి కాకరకాయలు అని కూడా అంటారు ఆ కాకరకాయలని. ఇంకా మా సైడ్ అయితే ఆ కాకరకాయలు అని అంటారు. ఎక్కువ శాతం అడవిలో దొరుకుతాయి అంట ఇవి, అందుకని అడవి కాకరకాయలు అంటారనమాట. దీన్ని అయితే బాగా మగ్గిపోయింది కదా, దీంట్లో అయితే సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటాను. మొత్తం ఆయిల్ అంతా కూడా పీల్ చేసుకుంది, సపరేట్ అయిపోయింది అనమాట ఆనియన్ అంతా కూడాను. ఇంకా దీంట్లో సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని సరిపడా కారం వేసేసుకుంటాను. ఇంకా ఇందులోకి ఏం అవసరం లేదండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేకోకుండా సింపుల్గా వెరీ టేస్టీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే చేసుకొని చూడండి, ఎలా వచ్చిందనేది మనకైతే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఇదంతా కూడా కలిపేసేసి అయితే నేను ఫ్రై చేసి పెట్టుకున్న కాయలు అయితే ఇందులో వేసేసుకుంటాను. వేసేసుకొని అయితే కొంచెం కలుపుకొని అయితే పైన మూత పెట్టేసి 5 నిమిషాలు 5 నిమిషాలు అలా 10 నిమిషాలు వదిలేస్తే మనకి కాయలకంతా కూడా ఆ ఉల్లి రసం అనేది పట్టి టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. అదంతా కూడా పడుతుంది. ఎందుకంటే ఇందులోనూ మనం సాల్ట్ కానీ ఏమీ వేయకోకుండా అయితే వేపాం కదా, కాయలు చప్పదనంగా ఉంటాయి కదా. ఇలా వదిలేస్తే దీంట్లో మొత్తం అంతా కూడా రసం పట్టి బాగుంటుందన్నమాట. ఊరుతుందండి కాయ అందులోనూ. ఆ కాకరకాయకి అంతా పట్టి ఉప్పు కారం కూడా పట్టి బాగుంటుందన్నమాట. అసలు 2 కాకరకాయలు వేసుకుంటే అంత అన్నం తినేయచ్చండి, అంత బాగుంటుంది. నాకు దీంట్లోకి అయితే ముద్దపప్పు కూడా ఉంటే ఇష్టం అనమాట. ఇంకా నిన్నే ముద్దపప్పు అయితే చేశాను, ఇంకా అందుకని ముద్దపప్పు ఏమీ చేయలేదు. ఉట్టి కాకరకాయలు కూడా అలా తినేయచ్చండి, మనం స్నాక్ తిన్నట్టు తినేయచ్చు అనమాట. నేనైతే అలాగే తినేస్తాను, కర్రీ అయ్యాక పక్కన పెడతాం కదా అలానే తినేస్తాను. నాకు చాలా ఇష్టం అనమాట ఇది. ఈ కాకరకాయ అయినా సరే మామూలు కాకరకాయ ఫ్రై అయినా సరే అసలు ఇలా చేస్తే నాకు చాలా ఇష్టం అండి. మనకి హెల్త్కి బాగుండాలి అంటే మన ఒంట్లోనూ ఏ చెడు క్రిములు ఏమీ లేకుండా ఉండాలంటే చేదు కాకరకాయలు కనీసం వారంలో 1 టైం అయినా తినాలండి, చాలా మంచిదనమాట కాకరకాయ. షుగర్ ఉన్న వాళ్ళైతే అది జ్యూస్ తాగుతారు. ఇంకా మా ఇంట్లో వాళ్ళు అయితేనండి అసలు కాకరకాయ పేరుందని ఈ కాకరకాయ కూడా తినరండి, చేదు లేకపోయినా సరే. ఇంక ఈ కర్రీ వచ్చేసరికి నాకు, మా బాబుకి, మా అమ్మగారికి అండి, మేము ముగ్గురమే తింటాం, ఇంకెవ్వరూ తినరు. చూడండి అమ్మీగా రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే రైస్ పెట్టుకొని తినేస్తానండి. ఫ్రెండ్స్, మీరంతా కూడా మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ కర్రీ అయితే వండుకొని తిని టేస్ట్ ఎలా ఉందో మనకైతే కామెంట్ చేయండి. ఇంకా వేడివేడిగా రైస్ అయితే పెట్టేసుకున్నాను. దీంట్లోకైతే ఇది చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్ అండి.